వచ్చినటువంటి బెరాకా దైవ సేవకులు, బెరాకా నుండి వచ్చినటువంటి సొసైటీ పెద్దలు, ఇలాగ తోటి దైవ సేవకులు, దైవ సేవకుల అక్కలు, ఇంకా పరిశుద్ధులందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. నేను ఇక్కడికి బెరాకాలో 2012లో తర్ఫీదుకు వచ్చాను. తర్వాత 2013లో నన్ను పెదపాలెం పంపించారు. పెదపాలెంకి సేవ కొరకు పంపించారు. ఒక సంవత్సరం నేను బెరాకాలో ట్రైనింగ్ ఉన్నాను. తర్వాత అక్కడికి పంపించారు. అక్కడ పంపించిన తర్వాత అక్కడ పరిస్థితులు దైవప్రసాద్ గారు చూసి, సరే ఇక్కడ నుంచి వద్దులే అని అన్నారు. ఇంకో మాట కూడా అన్నారు, అక్కడ సొంత మందిరం కాబట్టి ఆంటీ చూసింది అన్నారు, ఆమె ఇష్టానుసారంగా చేసుకుంటుంది కాబట్టి మందిరం ఇక్కడ ఊళ్ళోనే పెడదాం అద్దెకన్నారు. అంటే నేను అన్నాను, అంకులు వద్దులే, మనకెందుకు వద్దు అంకులే అన్నాను. అంటే ఆపారు. తర్వాత నన్ను 2014వ సంవత్సరం ఫిబ్రవరి 23వ తారీఖు నన్ను ఇక్కడ పంపించారు. పంపించే రోజు చెప్పారు, ఇట్లా సంగతి అక్కడ నేను పరిచర్య పంపిస్తున్నాను. ఆ రోజు చెప్పారు. ఉదయం ఫోన్ చేశారు, నువ్వు ఈరోజు అక్కడికి వెళ్ళాలి అంగలకుదురు అన్నారు. తర్వాత వచ్చాను. పరిచర్య చూసిన తర్వాత అయిపోయింది. ఫోన్ చేశాను, అంకుల్ అయిపోయింది పరిచర్య వస్తున్నానంటే ఆగు అని అన్నారు. ఆగి నిన్ను అక్కడే పంపిద్దాం అనుకున్నానని, తర్వాత అబ్రాహం అంకుల్ ఉన్నారు, తీసమ్మ ఆంటీ ఉన్నారు, వీళ్ళతో చెప్పారు ఇట్లా సంగతి, మరి మీకు ఈ సేవకును పంపిస్తాను, మరి మీకు ఇష్టమేనంటే వాళ్ళు ఓకేనన్నారు. ఓకేనంటే ఇంకా ఆ రోజే అబ్రాహం అంకుల్ వాళ్ళకి క్యాటరింగ్లు రెస్టారెంట్ అవి ఉన్నాయి, వాళ్ళ ఆటో ఉంది. ఆ రోజే వెళ్ళి మా సామాను వేసుకొని రావటానికి వాళ్ళ ఆటో వచ్చింది. వెంటనే పెదపాలెం వెళ్ళి ఆటో తీసుకొని సామాను వేసుకొని వచ్చాం. తర్వాత అద్దెల్లు అన్నోళ్ళు చెప్పారు. ఇంకా చూస్తే ఆ అద్దెల్లు అంటే ఇక్కడ బాగా ఆ ఊళ్ళో అయితే కష్టం, ఇవ్వరు అద్దెకి. ఈరోజు కూడా మేము సువార్త చేస్తే ఒక అతను వచ్చి మీకు ఏముంది, పర్మిషన్ ఉందా, ఏముందని అంటే వెళ్తాను సార్ వెళ్తాను అని ఆ ప్రాంతం విడిచిపెట్టి మళ్ళీ ముందు గల్లీకి వచ్చేసి మళ్ళీ వెళ్ళాం. కొన్ని స్థలాలు మేము 6:30 దాకా సువార్త చేసాం ఈరోజు కూడా.
అద్దెంట్లో రోజు పెనుదుపాడు దైవ సేవకుడు యేసుదాసు గారు ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఉండి అన్నారు, ఇల్లు చూసి ఏమనేవాడు, మర్యాదస్తులు, చాలా మర్యాదస్తులు, పెద్ద వయసు అని. ఏంది మేషాకు బ్రదరు, ఏంది మీ ఊళ్ళకి ఇంక ఇల్లు తప్ప ఈ ఊర్లో ఇంకే ఇల్లు దొరకలేదా అని అన్నారు. ఇంత పాడుపడిన దానికంటే ఇంకేం పాడుపడి లేవా అని అన్నారు. అంటే బాగా అసలు బాగోలే ఆ ఇల్లు. చూస్తే నాకన్నా చెప్పినట్లు పైన పాములు తిరిగి ఒకరోజు మేము శుక్రవారం ఆల్ నైట్ ఉపవాస ప్రార్థన పాత మందిరంలో, అక్కడ ఉపవాస ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అక్క నేను వెళ్ళాము. ఆకలి కదా ఉపవాసం ఉండి వెళ్ళి మంచం ఉంటే అక్కడ పండుకున్నా. అక్కడ చూసా, పైకి చూస్తే పెద్ద పాము బాగా ఉంది, పైన తిరుగుతూ ఉంది. నేను కొంచెం పాములు కొట్టడానికి కొట్టేదా అయితే నేను నిన్న కర్ర తీసుకున్నాను, నేను కొట్టుతాను, కింద పడింది చంపుతానంటుంది, ఒక అది బాగుంది రేకులు కదా పైన వెళ్ళిపోతాయన్నాను. అది అలా జరిగిపోయింది. ఒకరోజు మళ్ళీ దయప్రసాద్ గారు వాళ్ళు వచ్చారు, నైట్ వచ్చారు. వారికి భోజనం సిద్ధపరిచాం, భోజనం చేస్తున్నారు. అటు పక్కగా దిగిపోతుంది, అది పెద్ద పాము, బయట కనబడేటువంటి పరిస్థితులు అయినను. నేను మా వాళ్ళు చెప్పాను, ఇట్లా సంగతి అబ్రహాములు టీచర్ మంటి ఇలా ఉంది ఈ పొజిషన్, ఈ ఇల్లు ఇలా ఉందంటే, అన్న అట్లయితే మీరు వెంటనే మారుదాం, ఎంతైనా పర్వాలేదు అద్దె వెంటనే మారుదామండి అని అన్నారు. ఎంత అంటే ఆ ఇల్లు అద్దె 800. ఈ ఊర్లో 800 కంటే ఆ ఇల్లు కాబట్టి ఇచ్చారు, కానీ వేరేది లేదు, వేలలోనే ఉంటుంది. ఉండి అన్నారు, అన్న 2000 3000 మనం అదే తీసుకున్నాను. నా ఆశ ఏంటంటే ఒకవేళ 2000 3000 3000 2000 లేదు, 3000 అంటే 800 అయితే 2 2200, నెలకు సంవత్సరానికి వచ్చేసి 12 రోజులు 24,000. ఏమొద్దు ఇంత అవుతా ఉంటే ఇంత మనం ఖర్చు అవుతా ఉంటుంది ఎక్స్ట్రా ఇంటికి, ఏం కాదు మీరు ప్రార్థన చేయండి. మేము కూడా ప్రార్థన చేస్తాం, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, మమ్మల్ని పిలిచాడు, పరిచర్య చేయించుకున్నాడు, చేసే దేవుడు ఆయనే కాపాడతాడు అనే ఆ యొక్క నమ్మకం ప్రభు మీద ఉంది. సంఘం కూడా అలా ప్రార్థన చేశారు. అక్కడ నుండి ఇక్కడ మందిరం కింద మందిరం పూర్తి అయ్యేంత వరకు కనీసం అక్కడ మాకు ఏమంటారంటే చిన్న ఇటకోళ్ళు అంటారు, అటువంటిది కూడా మాకు కొట్ల చూశారు. అంటే దేవుని కాపుదల. దైవ సేవకులు కూడా చాలా మంది ప్రార్థన చేశారు. మణిబాబు అన్నోడు మేము అక్కడ పెదపాలెంలో ఉన్నప్పుడు అన్నే మమ్మల్ని సువార్త తీసుకెళ్లారు. జయప్రకాష్ అన్న తాడికొండలో ఉన్నారు, అక్కడ నుంచి తీసుకెళ్లారు. అక్కడ నుంచి మేము కలిసి సువార్త పరిచర్య చేసేవాళ్ళం.
అయితే ఇక్కడ 2015 అక్టోబర్లో కొన్ని స్థలాలు ఊళ్ళో కూడా మేము ఉండే ప్రాంతంలో రోడ్ షోలో స్థలం ఉంది. అది 3 సెంట్లు 3 6 18 లక్షలు. రాజ్ కుమార్ అన్న వీళ్ళందరూ వచ్చారు. ఆ రోజు వచ్చారు, చూశారు, తీసుకుందామని అన్నారు. అప్పుడు మా దగ్గర ఉంది మందిరం దగ్గర, మందిరం తరఫున 12 లక్షలు ఉన్నాయి. సరే చూద్దాం తీసుకుందాం అంటే ఆ ప్రక్కన వాళ్ళు అన్నారు, మీరెక్కడ ఇది తీసుకునేది, మా మధ్యకి వచ్చి మీరు ప్రార్థన పెట్టి గోల్ చేస్తే ఇక మేము ఇక్కడ ఉండాల్సిన పని లేదు ఇక్కడ. పాప ఆయన రోడ్ షోలు 18 లక్షలు వస్తాయి అనుకుంటే 18 లక్షలు రాకుండా వాళ్ళు అడ్డుపడ్డారు. కారణం ఏంటి అని చూస్తే ఇంకొకటి కారణం ఉంది. వాళ్ళు ఎలా అడ్డుపడ్డారు, మా సంఘస్థులు జోషా విశ్వాసులు. వీళ్ళ ఆలోచన ఏంటంటే మనకి గేటు కాడి నుంచి అవతలే ఉండాలి మందిరం అనేది వీళ్ళ ఆలోచన. ఎప్పుడు ప్రార్థన కూడా చేసేవాళ్ళు, అన్న మనకి ఎప్పుడైనా గేటుకి ఇటు ఉండకూడదు, గేటుకి అవతలే ఉండాలని దేవుని చిత్తాన్ని ప్రార్థన చేశాము. తర్వాత రైల్వే స్టేషన్కి ఎదురు అక్కడ స్థలం చూసాము. తర్వాత సెంటు 3 లక్షలు 4 లక్షలు లెక్క, 3 లక్షలు లెక్క 4 సెంట్లు చూసాము. అడ్వాన్స్ కూడా 10,000 ఇచ్చాము. అది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఇది రిజిస్ట్రేషన్ కాదు, రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, ఎప్పుడైనా రైల్వే ట్రాక్ రైల్వే స్టేషన్ వాళ్ళు ఇది ఆక్యుపై చేసుకుంటారు, కొనుక్కుంటారు అని అన్నారు. ఆ 10,000 అంతే పోయింది, 10,000 అంతే పోయింది. తర్వాత ఈ స్థలాన్ని ఒక అతను చూపించి ఇట్లా ఉందండి అని అంటే మన వాళ్ళు చెప్పారు. అప్పుడు చూసాం. వెంటనే 2015 అక్టోబరు 30వ తారీఖు అట్లా కొనటం జరిగింది. తర్వాత 2016 అక్టోబర్ 31 సంవత్సరానికి దేవుడు మందిరాన్ని పూర్తి చేశాడు. సంవత్సరమే ఈ పోస్టులు లేపినప్పుడు, కొన్ని పోస్టులు లేపుకునేటప్పుడు నేను అనుకున్నాం, మనం పోస్టులు స్లాబ్ వేసుకున్న పోస్టుల మీద ఇటు పట్టాలు కట్టుకున్నాం, ఇటు అట్లా ఇల్లు అడ్డం ఉంది కాబట్టి మనకు సరిపోయింది అని అనుకున్నాం. అయితే దేవుడు అద్భుతంగా ఎవరిని ఏమనకుండా, ఎవరిని సహాయం చేయండి అని అనకుండా దేవుడే సహాయం చేశాడు. క్రింద మందిరం సంవత్సరంలో స్లాబ్ వేసుకోవడానికి జరిగింది. మళ్ళా 2016 అయిపోయిన తర్వాత 17, 18 ఆగి 19లో పైన మళ్ళా మందిరం ఏర్పాటు చేయబడింది. ఈ పరిచర్య అంతట్లో ఇంతవరకు మేము సంఘస్థులు మాతో, మేము సంఘస్థులతో కలిసి పని చేయడానికి దేవుడు ఎంత కృప చూపించారు, దేవుడు ఎంత కృప చూపించారు. కాబట్టి ఈ పరిచర్యలో నేను వచ్చేటప్పుడు నేను మా వాళ్ళు కూడా చెప్పా సంఘస్థులతో, ఆది కాండము 32వ అధ్యాయం 9వ 10వ వచనం. ఆది కాండము 32వ అధ్యాయము 10వ వచనం, అక్కడ ఒక మాట రాయబడింది.
గట్టి చదవమ్మా.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు,
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్తమైన సత్యమునకును అపాత్రుడను.
సమస్త సత్యమునకు అపాత్రుడను.
ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని అంటున్నాడు.
నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి ఇప్పుడు నేను రెండు గుంపులై.
చేతి కర్రతో దాటాడంట, రెండు గుంపులయ్యాడు. ఇదేంటి అని చూస్తే వచ్చేటప్పుడు మనం 50 కేజీలు బియ్యం బస్తా ఉంటాం, తెల్లది. ఆ గోతంలో వేసుకొని వచ్చాం మా సామాను అంతే. ఆ గోతంలో వేసుకొని వచ్చాము, చిన్న మంచం. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు అన్నీ ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇచ్చాడు. కానీ అన్నోళ్ళకి మనం ఇచ్చేది చాలా కొద్ది కదా, ఎక్కడి నుండి వస్తాయి అంటే నేను మా వాడికి ఒక వాక్యం కూడా చూపించాను. యాకోబుని ఇస్సాకు అడుగుతాడు, నాయనా ఇది నీకు ఎంత శీఘ్రంగా ఎట దొరికింది అని అంటే అప్పుడు అంటాడు యాకోబు, అది మీ దేవుడైన యెహోవా నా ఎదురు తీసుకొని వచ్చాడు అని. చూశారు, అక్క బాగోని పరిస్థితుల్లో కూడా ఎప్పుడు ఎవరిని ఇదిగో మాకు ఇలా సహాయం చేయండి అన్న సంఘం సహకరించారు. ఇంకా విధాలుగా అందరూ ప్రార్థన చేశారు. సంఘం కూడా బాగా ప్రార్థన చేశారు. చూస్తే విజయ్ కుమార్ అన్న అయితే చాలాసార్లు ఇచ్చారు. విజయ్ కుమార్ అన్న, తర్వాత మణిబాబు అన్న, జయప్రకాష్ రాజన్న, ఇలాగ అందరూ వచ్చారు. చాలామంది ప్రార్థన చేశారు. మాకు ధైర్యం ఉండేది, అన్న ఏం కాదు ఏం కాదని అనేటువంటి వాడు. అక్కేం కాదన్న కనపడ్డారు, వీళ్ళు ప్రార్థన చేశారు అంటే అందరూ చెప్పాడు. కొన్నిసార్లు ఏం చేస్తాను, జబ్బు ఉంటే దాచిపెట్టుకుంటారు. దాచిపెట్టుకుంటే ఏమైంది? అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధులు దాచిపెట్టుకోకుండా నేను అందరూ చెప్పేవాడు. ఈ సంగతి మా సేవకురాలు పాస్టర్ గారు బాగోలేదు, ప్రార్థన చేయండి, ఇదే జబ్బు అని నేను ఖచ్చితంగా ప్రార్థన చేసి చాలామంది ప్రార్థన చేశారు. బెరకాలు అన్నోళ్ళు ప్రభాకర్ బ్రదర్ కూడా వచ్చినప్పుడు నేను చెప్పాను, ఎట్లా సంగతి బ్రదర్ అని. వాళ్ళు కూడా వచ్చి ఆదరించారు. ట్రాన్స్ఫర్ విషయమే కూడా నేనైతే మా ఊరు కూడా ఉండన్నారన్నా రాండి ఇక్కడ చేసుకుందామండి అని అన్నారు. వెళ్దాం అనుకున్నా. అప్పుడు బ్రదర్ వాళ్ళు వచ్చారు. నాకు చాలా మా సేవకుడు అన్నాడు, నువ్వు వద్దు, అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు అని అన్నారు. రాత్రి 10:30 11 గంటల 11 అయింది టైం. 11 అప్పుడు వచ్చి 12 బావు దాకా ప్రభాకర్ బ్రదర్ సిస్టర్ వచ్చి 12 బావు దాకా వచ్చారు. అట్లా వద్దు ఇట్లా వద్దు, స్వామి సంఘం వద్దు, ఏమొద్దు, ఎక్కడి ఇంటికి వెళ్ళొద్దులే, ఉండండి, దేవుడు సంఘం చూపిస్తాడు, దేవుడు ఇస్తాడు అని.
అంటే దేవుడు చూడండి, మేము హెబ్రోన్కి వెళ్ళి లెటర్ తీసుకొచ్చుకున్నాం. ఈ రోజు వరకు కూడా కర్నూలు వచ్చిన దాకా నాకు తెలియదు. మళ్ళీ ఇది కొల్లిపర కాకుండా క్రోసూరు అని, క్రోసూరే కాదు ఏ ఊరైనా వెళ్తాం, గుర్తుపెట్టుకోండి. క్రోసూరు కాదు ఏ ఊరైనా ఎక్కడికైనా వెళ్తాం. మా పని అది, మా పరిచర్య అది. గుడివాడ వెళ్దాం అనుకున్నాం. మేము అనుకున్నాం, గుంటూరులో చెప్పా, తర్వాత బెరాక మనోళ్ళకి చెప్పాను, గుడివాడ. ఈ మూడింట్లో ఉన్నారన్నా మీకు ఏ వాగ్దానం, మీరు వేరే వెళ్ళటానికి ఏ వాగ్దానం మీద ఆధారపడ్డారంటే, వాగ్దానం అంటే రోజు ఒక చూస్తుంటే ప్రభా నాతో మాట్లాడంటే యెరూషలేము అనుకున్నాం. తర్వాత అనుకున్నాను కాదు ప్రభా, మానవ హృదయంలో అనేకమైన తలంపులు వస్తూ ఉంటాయి, అయినను యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. కాబట్టి నీ తీర్మానాన్ని మా పట్ల స్థిరపరచు, మాకు అంతే చాలు, నేను ఏ వాగ్దానం తీసుకోను. మా వాళ్ళతో చెప్పి ఒక ప్రార్థన చేయించేవాడిని. కీర్తన 143వ కీర్తన 10వ వచనంలో నా ట్రాన్స్ఫర్ గురించి చెప్తాను. నేను ఎక్కువగా అన్నవాళ్ళు కూడా పదే పదేగా చేయలేదు, కానీ అలాగూ ఆ మాట మాత్రం కీర్తన 143:10 ఆ వచనం కోసం నేను ఫస్ట్ నుంచి ప్రార్థన చేయించాను. దేవా నా దేవుడు నీవే, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పు, దయగలిగిన నీ ఆత్మ సంభవం గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. దీనికోసం ప్రార్థన చేయండి, ఆయన ఆత్మ మమ్మల్ని నడిపించాలని. కాబట్టి మేము మీరు ఎప్పుడు చెప్పినా కానీ మేము రెడీ. క్రోసూరైనా ఇంకొక ఏ ఊరైనా కానీ వెళ్తాం. ప్రార్థన చేయండి మా కొరకు. ప్రభు చిత్తానుసారంగా పరిచర్య అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల బెరాకాలో కూడా కూడికలు జరిగినా ఇక్కడ నేను వచ్చి ఇప్పుడు 11 సంవత్సరాలు, 11 సంవత్సరాల్లో ఏ రోజు ఏ కూడిక ఆపల, ఏ రోజు ఎక్కడ కూడిక ఉన్నా, లేకపోతే గుడివాడ ఉన్నా, లేకపోతే విజయకుమార్ అన్న దగ్గర ఉన్నా, మన తుమ్మపూడిలో ఉన్నా, తూములూరులో ఉన్నా, ఎన్ని రోజులు కూడికలైనా అన్ని రోజులకి అవసరమైతే ఏం చేస్తారంటే ముందే కూడిక కలిగి ఉంటాం. ఇప్పుడు మంగళవారం నుంచి ఉంది, ఆదివారం సాయంత్రం ఒక కూడిక, మళ్ళా సోమవారం ఉదయం ఒక కూడిక, సోమవారం సాయంకాలం ఒక కూడిక, 3 కూడికలు. అప్పుడు మంగళవారం సంఘ ప్రార్థన, బుధవారము స్త్రీల కూడిక, గురువారం బైబిల్ స్టడీ. ఇలాగూ ఏ కూడిక మేము ఆపల. ఎందుకొరకంటే మన ఘనత కొరకు కాదు, కానీ నా ఆలోచన ఏంటంటే మనం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఆయన సమయాన్ని ఆయనకి అల్పంగానే స్వల్పంగానే, అది నా ఆశ. కాబట్టి మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు తన సొంత సమయంలో తన ఇష్టానుసారంగా మమ్మల్ని నడిపించినట్లు మమ్మల్ని కూడా స్థానిక సంఘము మంచిగా చూసుకున్నారు, చాలా మంచిగా చూసుకున్నారు. కాకపోతే కొంచెం ఈ ట్రాన్స్ఫర్ అన్న తర్వాత కొంచెం ఏంటంటే కొంచెం మనసులు దూరమైనా కానీ ప్రభు కరుణించాడు, ప్రభు కటాక్షించాడు. ఒకరోజు నేను అక్కతో చెప్పాను, ఇట్లా సంగతి, దావీదు శత్రువును కూడా ప్రేమించాడు అని అంటే నన్ను అంది, నువ్వు ఇది ఎప్పుడో తీసుకోవాల్సిన నిర్ణయం, ఇది ఇప్పుడు చెప్తే ఎట్లా అని. ఇప్పుడు చెప్తే ఎట్లా అంటే చాలా బాధేసింది, చాలా బాధపడ్డాను నిజమే. కాబట్టి సంఘ విషయంలో కూడా నేను వారిని బాధ పెట్టాను. అంటే బాధ పెట్టడం అంటే అట్లా ఇట్లా మాట్లాడటం కాదులే, కానీ బ్రదర్ అన్నారు, వాళ్ళు ఏదన్నా నిన్న అన్నా నువ్వేమనొద్దు, వాళ్ళని ఏమనొద్దు, వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని అన్నా ఏమనొద్దు అని అన్నారు. దాన్ని బట్టి నేను కూడా వాళ్ళని ఏమన్నా. కాకపోతే ఏం చేసామంటే కొన్నిసార్లు ఎందుకు వీళ్ళతో మాట్లాడటం, మనం మాట్లాడి కానీ అది ఇది అని అంటారని కొంచెం మాట్లాడటం తక్కువ చేసేవాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మా కొరకు ప్రార్థన చేయండి. మా కొరకు, అక్క కొరకు, మా పిల్లల కొరకు. మా పిల్లలు కూడా దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించినట్లు, దేవుడు వారిని తన ఇష్టమైనటువంటి విధానంలో వారిని నడిపించినట్లు మా కొరకు ప్రార్థన చేయండి. వచ్చిన మీకు అందరికీ మరి బెరాకా నుండి వచ్చినటువంటి ప్రభాకర్ బ్రదర్కి, మరి దైవ సేవకులకి, బెరాకా నుండి వచ్చినటువంటి బ్రదర్కి, ఇలా మీకు అందరికి కూడా, కాబట్టి మీకు అందరికి కూడా వందనాలు చెప్పుకుంటున్నాను. తర్వాత ఇంకొక మాట ఏంటని చూస్తే, సంఘ విషయంలో నేను వారిని కొంచెం ఈ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వారిని కూడా, వారి విషయం కూడా నేను కొంచెం వారిని బాధ పెట్టాను. ఇవి ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఏదేమైనా ప్రభు నన్ను కరుణించాలి. సంఘమైనటువంటి మీరు కూడా నన్ను ఏం చేయాలంట? క్షమించాలి. గుర్తుపెట్టుకో అమ్మా, క్షమించాలి. రానున్న దినాల్లో ప్రభు తన సొంత సమయంలో తనకి ఇష్టమైనటువంటి విధానంలో తను సిద్ధపరిచినటువంటి స్థలానికి నేను వెళ్ళినట్లు దేవుడే దయ చూపించినట్లు మా కొరకు కూడా ప్రార్థన చేయండి.
లేచి నిలబడి చరణం పాడుకుంటాము.